ఇప్పుడు మీ ఎంగేజ్మెంట్ అయ్యి కూడా పెళ్లిని పోస్ట్ పోన్ చేసుకుని మరి డాడీ కోసం ప్రచారంలో బిజీగా ఉన్నారు. Great madam. అంత ఇంట్రెస్ట్ ఏంటి మేడం?
ఇంట్రెస్ట్ అని కాదు, నా ఫ్యామిలీకి నేను సపోర్ట్ చేస్తున్నానండి. ఒక డాటర్ కావచ్చు, ఒక సన్ కావచ్చు, వాళ్ళ పేరెంట్స్కి ఏ విధంగా అయితే హెల్ప్ చేయాలో అదే విధంగా నేను చేస్తున్నాను. జస్ట్ నేను ఒక అమ్మాయిని కాబట్టి మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు కదా, ఒక జెంట్ చేస్తే అంతగా అడగపోయి ఉండొచ్చేమో మీరు.
ఓకే.
పోస్ట్పోన్ చేసుకుంటే అయితే వాస్తవమే, ఎలక్షన్ కోసమే నేనైతే పోస్ట్పోన్ చేసుకున్నాను. ఇంట్లో వాళ్ళు నాన్న అమ్మ అందరు చేసేయాలంటే నేనే పట్టుబడి లేదు ఎలక్షన్ తర్వాతే చేసుకుంటానని పట్టుబడి నేను పోస్ట్పోన్ చేయించుకున్నాను. బై గాడ్స్ గ్రేస్ సపోర్ట్ కూడా బాగుంది నాకు అవతల ఫ్యామిలీ దగ్గర నుంచి కూడా.
ఓకే. తెల్లవారుజామున 5:30కే ప్రచారం మొదలు పెడుతున్నారు. ప్రజల నుంచి మీ నాన్న నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది మేడం మీ నాన్నపై?
ప్రజల్లో చాలా బాగుంది. ఇన్ఫాక్ట్ మీరు కూడా వస్తే మీకు తెలుస్తుంది జనాలు ఎట్లుందని. ఉంటారు 1-2 ఫ్యామిలీస్ ఊర్లో కూడా వ్యతిరేకంగా మాట్లాడేటోళ్ళు 1-2 ఉంటారు, దాని గురించి కాదు. మెజారిటీ ఎటువైపు ఉన్నారంటే ఏ గ్రామంలో వెళ్ళినా 80% వైఎస్ఆర్సీపీకే ఉందండి.
ఓకే.
ఎస్పెషల్లీ లేడీస్లో. ఇంకా లేడీస్లో అయితే చాలా మంది. ఇక్కడ ఏంటంటే జగనన్న గవర్నమెంట్ ఫామ్ చేసినాక టీడీపీ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, ఇంకా రకరకాలుగా ఉన్న పార్టీలు అన్నీ కూడా కావచ్చు, జగనన్న వాళ్ళు అందరూ లబ్ధి పొందున్నారు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేదు. నువ్వు ఎలిజిబుల్ అయితే నీకు ఆ పథకం అందుతుంది. సో ఇంక్లూడింగ్ అపోజిషన్ వాళ్ళు కూడా ఆ పథకాలు అంది. సో వాళ్ళు మమ్మల్ని రివర్స్ కానీ ఏమి లేదు ఆడ, నువ్వు నాకు చేసేవనే మాట కూడా లేదు అక్కడ. వాళ్ళు ఏమంటున్నారు, మీ వల్ల మాకు వచ్చిన వాళ్ళు కామ్ అయిపోతాం. అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా కావచ్చు, లోకల్ వాళ్ళు టీడీపీ నాయకులు ఉంటారు కదా, వాళ్ళింటికి కూడా ఏదో ఒకటి వెళ్తుంది. సో మమ్మల్ని వాళ్ళు ఏం బ్లేమ్ చేసి అడిగేది కూడా ఏం లేదు అక్కడ.
ఇంకా కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు అందలేదని ప్రజలు చెప్తున్నారు కదా.
ఒక్కసారి పోయి చూద్దామండి. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే రాదు, ఇంట్లో కారు ఉంటే రాదు, అట్లా కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల రాకుండా పోయి ఉండొచ్చు. కానీ వాంటెడ్గా అయితే ఎక్కడైతే ఆగలేదు.
Please subscribe Dot News.